బన్నీ హీరోయిన్ తో ప్రభుదేవా. ఒక కొరియోగ్రాఫర్గా కెరీర్ ఆరంభించి తర్వాత నటుడిగా, దర్శకుడిగా మంచి సక్సెస్ చూసిన వ్యక్తి ప్రభుదేవా. ప్రస్తుతం ఈయన నటుడిగా, నిర్మాతగా దక్షిణాదిలో కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఈ మధ్య సోను సూద్, తమన్నాలతో కలిసి అభినేత్రి చిత్రంలో నటించిన ఈయన తాజాగా మరో కొత్త సినిమాకి సైన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ చిత్రం మార్షల్ ఆర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో సాగే పూర్తి స్థాయి కామెడీ ఎంటర్టైనర్ గా ఉంటుందని తెలుస్తుంది. నూతన దర్శకుడు అర్జున్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రంలో ప్రభుదేవ సరసన katherine నటిస్తున్నట్లు వార్తలు వినపడుతున్నాయి. అయితే ఈ వార్తపై ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ అందాల్సి ఉంది. ఈ ప్రాజెక్టుకు యుంగ్ ముంగ్ సుంగ్ అనే వెరైటీ టైటిల్ ను పరిశీలిస్తున్నారట. తెలుగులో స్టైలిష్ స్టార్ సరసన ఇద్దరు అమ్మాయిలతో సరైనోడు వంటి చిత్రాల్లో మెరిసిన katherine తెలుగు, తమిళంలో కలిపి మొత్తం 3 కొత్త ప్రాజెక్టులు చేస్తుందట.
హృతిక్ని చూసి కండలు పెంచానంటున్న రణ్వీర్ సింగ్. ఏంటా స్టోరీ తెలియాలంటే let's watch this video. ఖాన్లు, కపూర్లు, బచ్చన్లు.